చివరికి తొంభై ఆరు నూట తొంభై ఆరు
ఇటు ఇటు దారి ఇటుదా. తొంభై ఆరే దా.
మొదలు చేసేయండి, మళ్ళీ మొదలు చేసేయండి బాబోయ్.
Kanakam ఇంటికి వచ్చినామండి. Kanakam ఇల్లు ఇంకా కట్టలేదు.
అది నీ ఇల్లే కదా, నీ ఇల్లు, నీ స్థలమేమ్మా.
అదే ఇప్పుడు ప్రస్తుతానికి నీ ఇల్లు, తర్వాత నా ఇల్లు కట్టిన తర్వాత.
కట్టేశాక కట్టేశాక అప్పుడు నీదే అని ఒప్పుకుంటాను, ఇప్పుడు అనుకో.
అదే ఇప్పుడు నాది కాదు, అప్పుడే నాది.
ఈ చల్లని తల్లికి కూడా గుడి పెట్టి కట్టేస్తే పాదాభివందనాలు తల్లి, క్షేమంగా వెళ్ళి క్షేమంగా వచ్చేలా చూడమ్మా, మేము ఇల్లు కట్టేసుకోవాలి చూడమ్మా తల్లి.
దేవుడికి దండం పెట్టుకో. దుర్గమ్మ తల్లి, ఈ ఇల్లు నాకు వచ్చేలా చూడమ్మా. ఆ ఇల్లు కట్టిన తర్వాత నాకు వచ్చేలా చూడమ్మా.
పెళ్ళి అవ్వకుండా పిల్లలు అన్నావు చూడు, అలా అడక్కో, ముందు ఇల్లు కట్టడం అడుగు, మళ్ళీ ఇల్లింటికి వస్తున్నావు కొత్తగా.
వాళ్ళ ఇంటికంటే మరి ఆ ఇంటి పక్కనే నీ ఇల్లు.
నా ఇంటికి వస్తున్నానా? అది కొంచెం ఫుడ్ ఎడితే బాగుండు.
కానీ పచ్చటి పొలాల్లో ఇల్లు, ఫుడ్ పెడితే బాగుండా.
ఇది ఎంత బాగా వినపడుతుందో నీకు చూసారా?
ఇలాంటివి బాగా కనపడతాయి.
Kanakam బాగా ఎంత ఎలా అడుగుతుందో చూసారా? సిగ్గు లేకుండా అంటానికి నాటకం కాదు.
సిగ్గే ఉంది అన్నం అడగా.
ఫస్ట్ ఫస్ట్ సంది ఈ సందికి వచ్చాము మనం.
ఓ అమ్మ మెంటలమ్మా, నీకు మెంటల్ ఎక్కింది, పిచ్చిదాని అయిపోయినావు నువ్వు.
నువ్వు అన్నది అందరిలో నన్ను పిచ్చిదాన్ని చేకే
అవును అయిపోతున్నావు నువ్వు. నీకెందుకు పిట్స్ వచ్చినప్పటి నుంచి నువ్వు పిచ్చిదానిలా మాట్లాడుతున్నావు.
అవుతాను.
ఇంతకు ముందు నువ్వు బాగా తెలివిగా మాట్లాడేదానివి. పాప నువ్వు పిచ్చిదానివి అయ్యే నాకు వీడియోలు ఇస్తున్నావేమో నాకు తెలిసి. ఏమో నాకు అంతే అనిపిస్తుంది, అసలు నువ్వు ఏంది ఇట్ట తయారైనవు అని. జగనన్న ఇచ్చిన ఇల్లు అండి. ఆ స్థలం అంతా ఇప్పుడు క్లీన్ చేయాలి.
వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అన్న చూసా,
ఒక కొడవలి లేదు, ఒక గొడ్డలు లేదు, ఎలా క్లీన్ చేయాలి ఇప్పుడు దాన్ని?
అడుగుదాం రెండు గొడవలు. మన ఫ్రెండ్ ఉన్నారు కదా,
ఫ్రెండ్ ఉన్నారు, ఇస్తారా ఏంది? ఫ్రెండ్ ఉంటే ఇది రెండో గల్లీ, ఇప్పుడు మూడో గల్లీ నీది.
అడుగుదాం. నాది ఫస్ట్లో ఉన్నట్టు గుర్తమ్మా.
గుర్తు ఫస్ట్లో ఉన్నట్టు గుర్తు కాదు. ఆ మేస్త్రికి ఎవరికో తెలుసు అన్నావు నీ స్థలం, ఆ మేస్త్రిని అడిగి నువ్వు స్థలం పట్టుకోవాలి.
ఆడికి తెలియదు, నేను చెబితే తెలుస్తుంది. నెంబర్ నీ నీకు తెలుసు నాకు తెలుసు అంటాడు. ఒకటి నీ దగ్గర ఉన్నది కదా నూట తొంభై రెండా,
మరి ఇప్పుడు ఎలా గుర్తుపడతావు? నూట తొంభై రెండు, ఇప్పుడు నూట తొంభై రెండు అని అన్నావు నువ్వు. ఆ నూట తొంభై రెండు ఎలా గుర్తుపడతాం?
నూట తొంభై నూట తొంభై రెండు నూట తొంభై ఆరు
అదే ఎలా గుర్తుపడతాం అసలు? అక్కడ ఏమన్నా బోర్డు, ఆహా ప్లేస్ అక్కడ గుర్తు ఎలా పడతాం అంటున్నా నేను.
నీ సెల్లో. మరి నువ్వు ఎందుకు తీసుకొచ్చావు ఇలాగా బాబోయ్? నువ్వు నన్ను చివరి కమ్మోయ్.
ఇది కాదు.
అమ్మ కూర్చో సార్,
ఎన్ని కష్టాలు వచ్చినాయి కనుక నీకు.
నువ్వు ఏడింటికి వస్తే నాకు ఇంత ఇంటి చెప్పలేకపోదు.
ఆకలేదుందా నీకు?
లేదు
అక్కడ ధాన్యం ఉంది, ఆ ధాన్యం కోసి దంచి అన్నం వండుదాం కట్టెల పొయ్యి మీద. చాలా బలం అది తింటే.
శ్రీరామ
పద అంతే పద. ఇప్పుడు ఎవరు నన్ను అడిగితేనే నీ స్థలం ఏదన్నా తెలుసుద్ది. ఈ చెట్లల్లో ఎక్కడ పూడుకొని పోయిందో నీ స్థలం. నువ్వు అసలు నీ స్థలం నీకు గుర్తు లేదా అంటే అసలు మామూలు విషయం.
బాబా, నీకు దండం, నీ గుర్తుకు దండం పెడతానమ్మా, మాట్లాడకమ్మా ఇంకా.
ఇంత లోపలికి లేదు, రోడ్డు మీదే ఉంది నాకు.
రోడ్డు మీద ఎందుకు ఉంటుంది? ఇది నూట తొంభై రెండు అంటే ఇదే దారి. ఇప్పుడు ఇక్కడ పెద్ద మనిషి ఎవరు ఉన్నారో ఆ పెద్ద మనిషిని అడగాలి మనం. ఆ ఇంటి ఆయన అడుగుదామా? నడు.
నువ్వు ముందు నడు.
నేను ఎందుకు ముందు నడవాలి?
బురదలో తీసుకొచ్చా, బురదలో తీసుకొచ్చా నేను ముందు. నువ్వు కెమెరా పోడు. అయ్యి బాబు నీరసంగా ఉంచి వీడే ఎందుకు తీస్తున్నావు బాబు అన్నాడు.
వీడియో ఎందుకు తెస్తున్నా? ఎందుకు అనుకో, నీ స్థలం చూపియొద్దా అందరికీ? దీంట్లో ఇది దీంట్లోనే లోపలికి ఎక్కడుందనండి. మరి ఇదంతా క్లీన్ చేయాలి. ఇదంతా క్లీన్ చేయాలంటే ఇది ఇది బట్టకొచ్చింది క్లీన్ చేయడానికి. దీంతో ఈ చెట్లన్నీ కోసానా? ఎట్ట కోసాని దీంతో? చేతగాట్లేదు దూకడానికి.
అది చూడు అంత వర్షమే.
ఓ ఓ
ఇప్పుడు ప్యాంట్ చిరిగింది అనుకో, మళ్ళీ ప్యాంట్ వేసుకుంటాను కూడా ఉండొచ్చు. ఎప్పుడు ఇలా అధ్వానంగా తీసుకొస్తాడమ్మా తోటలోకి. నాడు నువ్వు ముందు నాడు.
ముందు నడిచేది కాదు, నీ స్థలం దీంట్లో ఉంది, లోపల లోపలికి పోవాలి.
ఎలా వెళ్తావు లోపలికి?
మరి ఎలా పోవాలంటే పోవాలి అంతే, తప్పదు.
బాబాయ్ నెయ్యం ఏమన్నా అన్నావు కదమ్మో,
కాదు, ఇది బట్టి కోయడం మొదలుపెట్టు. ఇగో ఈ చెట్లు ఇక్కడ నుంచి కొంచెం దూరం నువ్వు పోయి, కొంచెం దూరం నేను వస్తా.
కొట్టానంటే ఎరుగుదువా? అసలు ఏదేని తెలియకుండా ఎలా కొత్త
మరి నీ స్థలం లోపలికి ఉంది ఇక్కడ.
నువ్వు వీడియోలో యాక్షన్ చేస్తున్నావు నిజంగా యాక్షన్ చేస్తున్నావు.
వీడియోలో యాక్షన్ కాదు, నిజంగా నీ ప్లేస్ ఇక్కడ ఉందంటే వీడియోలో యాక్టింగ్ చేస్తున్నావు, నిజంగా యాక్టింగ్ చేస్తున్నావు అంటావు. వద్దు వద్దులే, Kanakam కనకమే కనకమే, ఏం కాదు, అరవకు అరవకు, కనకమే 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 కనకమే, అరవకు అరవకు, కనకమేలే కనకమే, అరవకు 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 అరవకు.
నెంబర్ ఎంత అది? అయ్యో
నూట తొంభై రెండు పేర్లు ఏం ఐడియా లేదండి మీకు?
అంటే నెంబర్ ఒక్కటి ఐడియా ఉంది, నూట తొంభై రెండు అని.
క్యాస్ట్ ఏంటండి ఏమైనా ఐడియా ఉందా?
రాజులు
రాజులు,
పేరండి, పేరు కూడా ఐడియా ఉందా?
పేరు పెనుమచ్చ లక్ష్మి.
పెనుమచ్చు పెనుమచ్చు లక్ష్మి. ఆ రోడ్డు మీద ఉంటుందంటే ఇలా లోపల తీసుకొచ్చేయండి వీడు.
ఫోన్లేండి, కన్ఫ్యూజ్ అయ్యారా మీరు?
ఇంటికన్నా వచ్చారు స్థలాలు.
ఏం
లేదండి మా స్థలం తెలుసుకుంటారు.
ఏమండి మీరు టెన్షన్ పడకండి, మీరు మీరు టెన్షన్ పడకండి.
మీరు టెన్షన్ పడి కన్ఫ్యూజ్ అయినప్పుడు మరి ప్లేస్ ఇది లేనప్పుడు మరి పడాలి తప్పదు,
ఇక్కడ ఈ ఈ లైన్ అయితే మూడు మూడు వందలలో దాటుందండి. మూడు వందల ఇరవై తొమ్మిది కానీ చెప్పానండి,
బాబోయ్. నేను చెప్పానండి.
ఇప్పుడు నూట తొంభై రెండు అంటే అటు సైడ్ వస్తుందా?
అదే ఉన్నదని
వస్తుంది.
నేను చెప్పానండి.
అంతేనా?
నాడు బురదల నుంచి మళ్ళీ లాక్కొచ్చాడు బాబు.
ఇప్పుడు ఏం కావాలంటే what you want?
ఏదే ప్లేస్ ఉందండి, ఇట్లా గడ్డితో మొత్తం క్లోజ్ అయిపోయిందిగా, ఆ ప్లేస్లో ఇల్లు కడదామని వచ్చినాం.
Very very good.
హైదరాబాద్లో ఉంటుంది ఈవిడ. సంవత్సరం అయింది స్థలం చూడక చూడక మర్చిపోయింది. ఇప్పుడు నెంబర్ ఒక్కటి నేను బుక్లో చూసా, దాంట్లో పట్టా ఇస్తారు కదా, పట్టాలో నూట తొంభై రెండు అని ఉంది.
అవునండి.
అందుకు మిమ్మల్ని అడుగుతున్నా ఏమన్నా తెలుసా అని చెప్పి. ఈవిడ స్థలం ఈవిడే మర్చిపోయింది, ఎత్తుక్కుంటున్నాం ఇప్పుడు.
స్టోరీ అండి చాలా ముదురండి, చెత్త ముదురండి. నేను లేతండి, ఏం చెప్తాను?
అదే వా- వా-
ఈవిడ దత్తత తీసుకుందిలేండి, ఆ స్థలం నాకే వచ్చింది,
ఆవిడ అడిగాడు, ఆవిడ వస్తానన్నారు.
ఆహా, అలాగండి.
వీడేమో
ఆ స్థలం నాకే వచ్చింది, దత్తత తీసుకుంది, అందుకని ఎత్తుక్కుంటున్నా.
ఈ లోపలికి ఉన్నదమ్మా అన్నారు. తొంభై రెండు
ఆ గడ్డి గడ్డి కోయడానికి ఇది తీసుకొచ్చింది,
ఆహా, వా- ఆ, గడ్డి కోయటానికి అదేం పని చేస్తుందండి
ఇది తీసుకొచ్చింది.
కాదండి బాబు, మీరు ఆడ మాటలు నమ్ముకుంటే నేను స్వచ్ఛంగా అంటున్నాను కదా మీకు. అది కింద దొరికిందండి.
చెప్పండి.
కింద దొరికితే పోనీ దేనికన్నా ఏదన్నా ఉంటుందో ఉపయోగం తెచ్చానండి. అంతేగాని నేను తేలేదండి, రోడ్డు మీద దొరికిందండి.
ఎండ ఎక్కువైతుంది, ఎండ ఎక్కువైతుందా?
ఆడు చూడండి మరి ఎలా చెబుతున్నాడు. ఆడు మంచుడు నేను మంచుడు.
అవునండి, అది అది వస్తుంది, అది వాటర్ కానీ తీసుకుంటారా వాటర్ ఏమండి?
ఇవ్వండి ఇవ్వండి.
బా అదృష్టవంతురాలు మా కనకమ్మ.
అది
కుక్క పిల్ల ఇటు పోయింది, అరిచింది అరిచింది అరిచింది.
ఓకే ఏమన్నా కడుతుందంటారా?
కుక్క ఏం కరవదులే అమ్మ.
అమ్మయ్య, ఎన్ని లక్షలు అయిందంటారు దీనికి?
పది లక్షలు.
పన్నెండు లక్షలు అయిందండి.
అబ్బో, రావచ్చంటారా?
రావచ్చండి, ప్లీజ్ welcome.
Oh please welcome.
అయ్యయ్యయ్యో, అందుకని ఆ లేడీస్ మీద బాయ్స్ మంచోళ్ళు అంటానండి.
కూర్చోండి కూర్చోండి,
బాగుంది ఇల్లు. సెంటున్నారనా? సెంటా?
తింటున్నారండి.
జగనన్న బాగానే ఇచ్చిండు ఇల్లులో.
మీకు విషయాలు చెప్తాను.
కూర్చోండి, మంచి అన్నగారు దొరికారు, కూర్చోండి కూర్చోండి.
వెరీ గుడ్, కూర్చోమ్మా ప్లీజ్ కూర్చో.
కూర్చోండి కూర్చోండి పర్లా.
సరేనా? ప్లీజ్ welcome.
ఎంత చదువు ఎంత చదువుకున్నారు?
ఇంగ్లీష్ కూడా మాట్లాడారు.
నేను టెన్త్ చదివానండి.
టెన్త్ చదివారా? అబ్బో పొలం పనేనా?
ఏం జాబ్ అండి?
మామూలుగా ఒక ఎక్స్ ప్రెసిడెంట్ని కూడానండి.
ఆహా ఓకే.
తీసుకోండి వాటర్ తీసుకోండి.
చాలండి ఇంకేమంటారు?
చాలు, ఆయన ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండండి.
ఇప్పుడు ఏం పేరు అన్నారా?
లక్ష్మి అండి, పెనుమత్స లక్ష్మి. తొంభై రెండు తొంభై ఆరునండి, ఈ రెండిట్లో ఏదో ఒకటి.
ఆ లైన్లో
ఏమండి
అంటే రెండు వందల తొంభై
తొంభై రెండు కానీ తొంభై ఆరు కానీ ఉన్నదండి. వీడు పిచ్చోడు ఒకసారి చూడమంటే నాటకం ఆడుతాడు.
నూట తొంభై రెండే గుర్తుంది.
నూట తొంభై రెండు అండి. మరి సండే వచ్చారండి, మండే వస్తే మీకు క్లారిటీ వచ్చేసింది కదా.
ఏమోనండి వాళ్ళు వచ్చాను.
మరి సండే అంటే ఆఫీస్ కట్టేసి ఉంటుంది, ఎక్కడి నుంచో ఫోన్ చేస్తే మీకు క్లారిటీ వచ్చింది. సరే తీసుకోండి వాటర్ తీసుకోండి.
వీడు ఓ పిచ్చోడు తిరుగుతాడు సార్ కదండి, తెలుసా మీకు? ఓ పిచ్చోడు తిరుగుతాడు, ఓ వాగుతాడు, తెలిసిందేనా?
చెప్పండి.
ఏ వాడు నేను వస్తాను అంత బాగా చేస్తాను చెప్పాడండి. ఆ నాన్న బయలుదేరాము మేము. ఆడేమో మీరు ముందు వెళ్ళిపోవడం, మేము తర్వాత వస్తాను అని.
సరే అండి, మీకు మీ ప్లేస్ ఎక్కడికే పోదో అన్నీ మీకు అన్నీ మీకు ఆల్రెడీ ఉంటుంది.
ఉంటాయండి.
ఇప్పుడు అదే లక్ష ఎనభై వేలు అండి మీకు.
ఫోటోలు ఉండాలి.
అంటే స్థలం చూసేసి వెళ్ళిపోవటం కాదు, దాని మీద ఏంటంటే ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు లక్ష ఎనభై వేలు అండి అది పేమెంట్. సెంటున్నర స్థలం మీకు ఇవ్వటం జరిగింది. అది ఫోర్ ఐటమ్స్ కింద మీకు పే చేస్తారు వాళ్ళు.
ఓకే.
అంటే ఒక్కొక్క బిట్టు ఒక్కొక్క బిట్టు మా అది రూపులు మా ఐదప్పటికి మీకు లక్ష ఎనభై వేలు పే చేస్తారు.
అవును, ఓకే.
సరే, ఇప్పుడు ఇప్పుడు రాబోయే రోజులు నవంబర్ ఐదులో జగన్ ప్రభుత్వంగా ప్రభుత్వంలో ఇచ్చిన జీవో క్లోజ్ చేస్తున్నారండి.
అయ్యో,
ఓకే.
లక్ష ఎనభైలో లక్ష యాభైకి వచ్చేసారు.
ఓకే, లక్ష ఎనభై నుంచి యాభైకి.
యాభై అంటే ఇంచుమించు థర్టీ థౌజండ్ లెస్ అయిపోతుందండి.
అవునవును.
ఏమండి తర్వాత మీరు మామూలు ఓసీలకు వస్తారండి, మీరు
రాజులు.
రాజులు గారు.
రాజులో ఓసీకి వస్తారండి. మీరు మనకేమీ లేదండి, మేము ఓసీ, మేము కాపులం అండి.
ఆహా,
అది ఎస్సీలకి బీసీలకి ఫిఫ్టీ థౌజండ్ ఎక్స్టెన్షన్ చేశారు ఒక యూనిట్కి.
ఆహా.
అది వాళ్ళకి వర్తించ, మనకు వర్తించదు. నెక్స్ట్ ఏంటంటే నవంబర్ ఐదో తారీఖు లోపల మనం ఆ సైట్ని మనం హ్యాండ్ఓవర్ చేసుకుంటే ఏమైనా చేయగలిగితే స్థలం మన కింద ఉంటుంది, లేదనుకోండి
ఓకే.
చెప్పారండి, అలాగే
అది హ్యాండ్ఓవర్ చేసేసుకుంటారు.
అవునవును.
చెప్పారండి. ఆ దస్తావేజులు అడుగుతారు, ఇవ్వద్దు అని చెప్పారండి. తహసీల్దార్ మాట్లాడారండి నాతోటి.
అవునమ్మా,
అమ్మ మీకు నాలుగు ట్రాక్టర్లు ఫ్రీగానే పోయింటాను, మీరు మంచి పేరు మీద ఉన్నారు, యూట్యూబ్ నేను చూస్తాను అని చెప్పారు.
అదే ఇంకా చాలా లేట్ అయిపోయింది కదా ఇల్లు కట్టేసుకుందామని.
ఆ,
అందుకని ఇప్పుడు వాళ్ళు స్వాధీనం చేసుకుంటున్నారు, మీరు మాత్రం Original ఇమ్మంటే ఇవ్వకుండే అన్నారు.
ఆ,
నన్ను అడిగారు ఇచ్చేయమని, మీకు ఇల్లు కట్టిస్తామన్నారు.
ఆ.
ఇంతకు ముందే పుకారు వచ్చిందని దుబ్బేస్తున్నారు, చాలా మంది ఇచ్చేసారండి పాపం. ఇంక మళ్ళీ వెనక్కి ఇవ్వలేదండి వాళ్ళు, ఇంకా వాళ్ళకి పోయినట్టే, వాళ్ళు స్వాధీనం చేసుకుంటారు.
ఇచ్చేసారండి. ఆ,
నన్ను అడిగితే నేను హైదరాబాద్లో ఉన్నాయని ఒకటాను ఉంటాను, ఇక్కడ సీతానగరంలో నాకు గంట వరకు ఇంట్లో ఉంటున్నానండి నేను.
ఆహా, ఆహా,
నెలకి పింఛను తీసుకుంటా వచ్చి రెండు మూడు రోజులు ఉండి వెళ్ళిపోతాను.
ఆ, ఆహా.
ఈసారి దీపావళి వచ్చాను, ఇంక మళ్ళీ పది రోజులు ఉండి అటు ఇటుగా తీసుకుని వెళ్ళిపోవచ్చని ఉన్నాను. వీడు నాకు కొడుకండి, వీడు కొడుకండి.
జా ఆ? కొడుకనండి.
అందుకే అలా అలా తిడతానండి.
ఉమ్, తిట్టాలండి మరి, తిట్టకపోతే ఎలా కుదురుతుంది? అయితే ఇప్పుడు తహసీల్దార్ గారు ఏమన్నారు?
ఏమన్నారంటే మీ అభిమాని చెప్పు, మీ నాన్నగారు మాకు పాప పరిచయం.
ఆ, ఇప్పుడు ప్రజెంట్ మీ మాట ప్రజెంట్ ఎంఆర్ఓ అండి ఇప్పుడు ఇక్కడ?
అయితే మా తమ్ముడు ఇక్కడ కాదండి, ఇంతకుముందు ఇంతకుముందు తహసీల్దారే.
ఆహా, ఆ,
అయితే నేను మీకు సాయం చేస్తాను, మీకు ఏ హెల్ప్ కావాలన్నా నాకు పలానా హెల్ప్ అంటే పై వాళ్ళందరికీ నేను రికమెండేషన్ చేస్తాను, రెండు ట్రక్కులు కానీ నాలుగు ట్రక్కులు కానీ మీకు మట్టి పోయించాను ఫ్రీగా, మీరు అక్కడ చూసుకుని శుభ్రం చేసి నాకు ఫోన్ చేయండి, నేను పురమాయింతాను అన్నారు.
ఆ, ఉమ్, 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 ఉమ్,
అంతేకాదు వచ్చి ఇంతకుముందు క్రితం నెలలో వచ్చామండి, చూసుకుని వెళ్ళాము.
ఉమ్.
అయ్యి బాబు ఈ అడుగులు ఎలాగ అని మేము పారిపోయామండి. ఇప్పుడు ఆయన ఫ్రీగా వేస్తానన్నాక పోనీలు ఇద్దరం కలిసి ఏ రెండేసి మొక్కలు పీకేయచ్చానని వచ్చింది.
ఆ, ఆ, మీ వ-
ఎవరినొకరు పొ పొడవలు అడగచ్చు అని వచ్చాము.
ఆ, మీ వల్ల అవ్వదండి, మీ వల్ల అవ్వదండి.
అవదండి.
మనుషులు దుబ్బులు దుబ్బులండి.
ఇంకేదంటే అండి, అది బ- చాలా స్టాండర్డ్ అయిన గ్రోత్ అండి అది.
చాలా పెరిగిపోయింది అది.
ఇది ఆవు దుబ్బ అంటారండి అది.
అవునవును. అవును. ఉమ్, ఉమ్,
దీన్ని మీరు ఏం చేయలేరు, మీరు అస్సలు ఏమాత్రం కూడా వర్క్ చేయలేరు. అది ఏంటంటే బ- ఇది
ఉమ్,
మీకు పాపలు ఎంతమంది, బాబులు ఎంతమంది?
గిట్టబాటు
ఉమ్.
నాకు టూ సన్స్, ఒక డాటర్ అండి.
అందరూ పెళ్ళి అయిపోయినట్ట.
నా అందరి మ్యారేజ్ రిటైర్ అయి
ఇప్పుడు మీరిద్దరూ రిటైర్ చేసి పోన్లే. భయాలు ఏముండి ఉంటారు, ఒక్కొక్క ఇల్లు ఉన్నది ఇక్కడ.
భయాలు ఏమి ఉండవండి.
పోన్లే.
అంటే పావులంటే తిరుగుతున్నాయండి.
పాములు పాములు
పాము తిరుగుతాయిలేండి మరి నీతో పొలాలు చేయగలండి.
అది ఇప్పుడు ఈ- ఇక్కడ ఇది మరి ఇప్పుడు చాలా సమస్యలతో నిండి ఉందండి ఈ సైటు.
అవును.
ఆహా.
ఏం చేద్దంటే కట్టిన వాళ్ళకి ఇబ్బంది, కట్ట ఎందుకు కట్టలేదని వాళ్ళు కూడా వచ్చి డిమాండ్ చేస్తున్నారు.
ఆ, అవునవును. ఉమ్.
ఎందుకంటే మీరు ఏం చేస్తుంటారు
నేను జాబ్ చేస్తున్నా, డిజిటల్ మార్కెటింగ్ అని యాడ్స్ దాంట్లో.
దేంట్లోనండి? వెరీ గుడ్, వెరీ గుడ్. అంటే మీకు ఇంగ్లీష్ వర్డ్స్ అయ్యి అర్థమవుతాయి కదా.
ఉమ్, ఉమ్,
అవి వాళ్ళు ఏం చేస్తారంటే హ్యాండ్ ఓవర్ చేసేసుకుంటే ప్రిపేర్ అయిపోయారు.
ఉమ్.
హ్యాండ్ చేసుకుంటే మన పేరున్నాక హ్యాండ్ ఓవర్ చేసుకుంటే కోర్టులో కేసేస్తామండి. మన పేరు కూడా రాశారు, ఇచ్చారు కదా.
కోర్టులో. అవునండి, కోర్టులో కేసు వేసిన మీరు అసెంబ్లీలో తీర్మానం అయిన తర్వాత మీరేమీ నో అబ్జెక్షన్. ఇంకా ఇల్లు కట్టుకున్న వాళ్ళు హ్యాపీ.
మరి ఇల్లు కట్టుకున్న వాళ్ళు
ఇల్లు మీరు క- మీరు అలా
కట్టుకోనోళ్ళు.
కట్టుకోలేని
కాదండి, మీరు అలాగంటే ఇంకా నేను లా లా అండ్ ఆర్డర్ అంతా నాకు తెలుసండి. పేదవాడికి ప్రభుత్వం కొంత కోఆపరేషన్ చేస్తుంది, అవునంటారు కాదంటారా?
కట్టివ్వాలి.
అవును, కరెక్టే.
ఇప్పుడు నీడెత్తుంది ప్రభుత్వం, నీడెత్తుంది, ఇల్లు కట్టుకో అమ్మా, నువ్వు నా- నా సహకారం స్థలం ఇస్తున్నాను, వన్ ఎయిటీ ల్యాక్స్ నీకు అమౌంట్ పే చేస్తున్నాను ప్రభుత్వం స- వాళ్ళ వంతు వాళ్ళ కోసం సహకారం చేసేటప్పుడు
అవును. అవును.
అవును,
కరెక్టే.
మీరు కట్టుకోబోయి మీరు ప్రభుత్వం మీద తిరగబడతారంటే ఎలా కుదురుతుంది?
కరెక్టే. కరెక్టే.
అలాగేనండి.
మీరు మ్యారేజ్ చేస్తున్నారు, అప్పు చేస్తున్నారా లేదా? వ్యవసాయం చేస్తున్నారా, అప్పు చేస్తున్నారా లేదా?
చేస్తున్నా కదా. చేస్తున్నా కదా!
చదువుతున్నారు మీరు, ఆ మదర్ దగ్గర డబ్బు లేకపోతే అప్పు చేసి మీ ఫీజు కడతారా లేదా?
అంతే కదా!
ఇది అంతే. అంటే ప్రభుత్వం విధానం అలా ఉంటది, మన దగ్గర ఉండదు,
ఆ! ఆ! హ్మ్.
మొన్న ఆయన చెప్పారండి,
డబ్బులు ఉండవు. విషయం చెప్తున్నాను,
హ్మ్.
ఇప్పుడు ఆఫర్ ఇస్తున్నాడమ్మా, కట్టుకోలేని స్వాధీనం చేసుకుని పట్టాలు ఇళ్ళ పట్టాలు ఇచ్చేమో దౌర్జన్యం చేస్తున్నారు, మీరు ఇవ్వద్దు అన్నాడు.
ఇవ్వద్దండి.
అయితే మీరు ఏదోటి పునాది లేపేయండి అన్నాడు.
వెరీ గుడ్.
ఆ, పునాది లేపేయండి.
పునాది గతంలో పునాదులు పునాదులు మీకు అన్ని క్లారిటీ చెప్తాను, అన్ని నేనే చూస్తానండి.
ఆ, ఆ, అలాగే ఓకే.
ఇక్కడ మీరు వచ్చినట్టే చూస్తారండి. ఎంఆర్ఓ అయినా, మామూలు డిఈఓ అయినా, ఒక ఎండిఓ అయినా ఇక్కడ వచ్చి నా దగ్గరికి వచ్చి
ఆ, ఆ, ఆ,
హ్మ్.
మాట్లాడి వెళ్తూ ఉంటారండి.
ఉమ్, ఉమ్,
ఎంచేదంటే ఆన్సర్ క్వశ్చన్ రిప్లై అన్నీ ఉంటాయి కాబట్టి.
అవును. అవును.
ఉమ్, ఉమ్.
హ్మ్.
సత్యసాయి వాటర్ మొన్నే శాంక్షన్ చేశారండి, వాటర్ వస్తుంది.
మరి ఇప్పుడు బస్సు ఎందుకు వేయలేదండి? ఇక్కడ నుంచి రావాలంటే ఎలాగ మరి బస్ స్టాప్ నుంచి?
బస్ స్టాండ్ అంటే మీకు సీతానగరం బస్ స్టాప్ అంటే రోడ్డు అది వేయాలి, డెవలప్ వేయాలి, నాయకులు వేయించుకోవాలండి.
ఆహా.
వాటర్ తీసుకున్నామా?
తీసుకున్నా.
ఆ, తీసుకున్నారు.
తీసుకున్నా.
సరే, అదే పొజిషన్. ఇప్పుడు ఏంటంటే నవంబర్ ఐదో తారీఖు తోటి క్లోజ్ అయిపోతుంది
ఉమ్, ఉమ్, ఉమ్.
మన జగన్ గారి ప్రభుత్వంలో జీవో. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు, మూడు సెంట్లు ఇస్తున్నానని వాగ్దానం చేస్తున్నాడు. మీరు అర్థం చే మీ ఎవరండి సెంటున్నరకి ఇచ్చిన వాళ్ళకి మూడు
ఎక్కడిస్తారు? మాకు మాకే మనకేనా? ఆ?
చేసిన వాళ్ళకి ఎవరండి ఇంకా
సెంట్లు ఎవరు?
అబ్బో.
ఇప్పుడు ఎవరైనా
ఎవరి వాళ్ళకి
ఇవ్వని వాళ్ళకి.
కట్టుకునే వాళ్ళు ఉంటే ఇప్పుడు ప్రజెంట్ ప్రభుత్వం మూడు సెంట్లు ఇచ్చి తీరవలసిందే, ఎందుకంటే ఇచ్చిన మాట వాగ్దానం ప్రకారంగా.
ఆ, ఆహా. అవును అవును.
హ్మ్.
అయితే మరి గత సెంటున్నర ఇచ్చి సిక్స్ ఇయర్స్ అవుతున్నప్పుడు కట్టినప్పుడు వాళ్ళు ప్లేస్ వాళ్ళు సైట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు ఐదు
అవును.
కోర్టుకెళ్ళినా మనకేం చెల్లదండి.
సంవత్సరాలు అయిందంటారా ఈ సైటు?
హ్మ్.
ఈ సైట్ ఐదు సంవత్సరాలు అయిందంటే ఇప్పుడు నాకు ఇచ్చి
ఏమండి
ఐదు
నాకు ఇచ్చి ఐదు సంవత్సరాలు అయిందా?
మరి ఐదు అయిపోయింది కానీ మరి జగన్ టైంలో ఇచ్చారు, చంద్రబాబు నాయుడు మరి రెండో సంవత్సరంలో
చేయాలండి జగన్ ప్రభుత్వంలోనే.
అవును.
క్లోజ్ అయిపోతుంది.
ఉమ్,
ఇంచుమించు ఫోర్ ఇయర్స్ అబవ్ అవుద్ది.
స్థలం పోగొట్టుకోకు.
ఉమ్.
ఆ ఇప్పుడైనా అది కట్టుకుంటే అయిపోద్ది.
ఇప్పుడు మీరు కట్టుకుంటారంటే ఎమర్జెన్సీగా కట్టుకోండి, లేదంటే హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం మాత్రం కంపల్సరీ హ్యాండ్ ఓవర్.
పునాది ఇక్కడ లేపినా చేసుకుంటాడా?
పునాది లేపులో చేసుకుంటారండి. మీరు డెడ్లో ఉన్నట్టు లెక్క, మీరు రూపు తేల్చుకోవాలా. ఇప్పుడు ఇక మీ
ఉమ్,
ఇల్లు కట్
అలా కదమ్మా, ఒక్క మాట నేను చెప్పింది మీ క్లారిటీ నేను కరెక్ట్గా చెప్తున్నాను.
ఉమ్, అర్థమవుతుంది. ఉమ్,
ఇప్పుడు మీ ఇప్పుడు మా ఇల్లు కట్టుకున్నాను, వాళ్ళకి మాకు ఏ డిస్కషన్ లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇక్కడ బేస్మెంట్ కట్టారు, కట్టేసి అలా వదిలేసారు. వాళ్ళు వాళ్ళు లెక్కలో జీరోలో ఉన్నట్టే లెక్క
అలా కూడా కదా కట్టేయాలన్నమాట.
కట్టేయాలి ఇల్లు.
కట్టేయాలండి.
మరి ఎక్కడ వస్తాయి మనకి ఐదు లక్షలు ఇప్పుడు?
ఎట్లనో చేద్దాం మరి. గోడలు అవి లేపుకొని కొంచెం రేకులు వేసుకుంటే, పాత రేకులు ఏయో ఒక రేకులు వేసుకుంటే, పాత రేకులు కొనుక్కొచ్చుకొని వేసుకుంటే సెట్ అయిపోద్ది.
ఉమ్, అలా వేసేసినా పర్వాలేదు.
ఇప్పుడు మేము కడతాం. ఇప్పుడు ప్రజెంట్ నేను ఒక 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 డిఈ గారిని అనుకోండి, హౌసింగ్ డిఈ గారిని అనుకోండి, నువ్వు ఎప్పుడు కట్టగలుగుతావు అమ్మా, ఎన్నాళ్ళు కట్టగలుగుతావు అని కూడా మాట తీసుకుంటారండి. నేను ఫోర్ మంత్స్లోనో ఫైవ్ మంత్స్లో అయితే సిక్స్ మంత్స్లో నేను మామూలు రూప్ తేల్చుకుంటాను అన్నాను. సరే కట్టమ్మా, కట్టే వెళ్ళాలనుకుంటే మాకు అంతకంటే సంతోషం ఇంకేముంటుంది, నువ్వు కట్టుకుంటాకే కదా మేము ఇచ్చాం, కట్టి తీరాలంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఉమ్.
లేదనుకోండి కట్టకపోతే రిజెక్ట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రజెంట్ అది ఇప్పుడు ఎమ్మెల్యే గారు అవనే, డి మామూలు డిఈఓ గారు అవనే, అన్నీ ఇప్పుడు
ఉమ్.
ఎవరైనా కొనుక్కుంటారంటారు స్థలాలు?
ఇదే రన్నింగ్. కొనుక్కుంటే జరగదండి, కొనుక్కుంటే
కొనుక్కోరా? జరగదు.
ఇంకెవరు కొనుక్కుంటారు?
జరగదంటే అది ట్రాన్సాక్షన్లు ఉండవు కదా, రీ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్లు ఉండవు కదా, ప్రభుత్వం తరపునే ఉంటుందండి అది.
ఆ.
కొనుక్కునేది ఏముండదు ఇంక ఇప్పుడు. ఇంక ఎప్పుడో ఫ్యూచర్లో
అది జగన్ ప్రభుత్వం వచ్చుంటే వాడేమన్నాడంటే అండి, నా మళ్ళీ నా ప్రభుత్వం వస్తే మీరు అమ్మేసుకోవచ్చు, సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్ట్రీ చేసుకునేలా కూడా జీవో ఏర్పడతానన్నారు.
ఉమ్, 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 ఉమ్.
కానీ జగన్ నెగ్గించలేదు కదా.
అవునవును. ఉమ్.
ఎదవలేని అందరూ వేరే బుద్ధి ఆడమనులే మోసం చేశారండి అందరూ. ఉమ్, వంట అయిపోయిందంటారా?
లేదండి ఇంకా చెయ్యాలి.
లేదండి.
కమ్మూరు అంటారా?
ఎవరు మేము కాపురం అండి, కాపురం.
కాపులండి.
ఎక్స్పీరియన్స్ బాగానే ఉన్నదండి మీకు వాయిస్.
ఆ?
ఎక్స్పీరియన్స్ బాగుందండి అంటే మాట వాయిస్.
అంటే కొంచెం మరి చే- చేశాను కదండి, హోదా చేశానండి, హోదా చేశాను.
ఉమ్, చేశారు.
ఇక్కడ ఎవరున్నా ఉండియండి, కొంచెం గతంలో ఉండియండి, కొంచెం దెబ్బతిన్నానండి,
పొలాలు ఏమైనా ఉన్నాయంటారు మీకు? సరే పోలేండి.
హోదా చేశారు కదండి, ఒక్కోటి ఒక్కోటి తీసేసారు.
కొంచెం దెబ్బతిన్నానండి.